నమస్తే మిత్రులారా, welcome to Disha Trainings. This is N G R. I worked as a junior engineer to project manager in Gulf for twelve years. పన్నెండు సంవత్సరాలు గల్ఫ్లో ఒక జూనియర్ ఇంజనీర్ నుంచి ప్రాజెక్ట్ మేనేజర్ దాకా నేను పనిచేశాను. నా పన్నెండు సంవత్సరాల గల్ఫ్ అనుభవంతో తెలుగు వాళ్ళు స్టాఫ్ జాబులు చేయాలి, ఆఫీసర్ జాబులు చేయాలి, తెలుగు వాళ్ళు తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలి, గౌరవంగా బతకాలి, తన కుటుంబానికి అద్భుతమైన క్వాలిటీతో క్వాలిటీతో కూడిన జీవితాన్ని అందించాలి, తమ పిల్లలను గొప్ప గొప్ప మేధావులుగా తీర్చిదిద్దాలి, వాళ్ళకు మంచి విద్యా బుద్ధులు అందించేలా ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనే సంకల్పంతో నేను ఈ గల్ఫ్ కోర్సెస్ స్టార్ట్ చేశాం. ఈ Gulf courses hundred days residential training, hundred days ఉంటాయి, నైంటీ డేస్ ఉంటాయి. ఈ రెసిడెన్షియల్ ట్రైనింగ్లో hostel, food, trainings, material, certification with hundred percent placement assistant, అంటే ఉద్యోగ అవకాశాలు మేమే కల్పిస్తాం. సి PlacementAssistance మేమిస్తాం. సో ఫీజు వచ్చి ఈ హండ్రెడ్ డేస్కు ఎంత? లక్ష ఇరవై వేలు మాత్రమే. Just one lakh twenty thousand friends. ఈ వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్తో మీరు నెలకు మినిమం అరవై వేల నుంచి లక్ష ఆ పైన మీ అదృష్టాన్ని బట్టి సంపాదించే అవకాశాన్ని మీరు పొందగలుగుతారు. ఈ one lakh twenty thousand fee ఎలా పే చేయాలి ఫ్రెండ్స్? జస్ట్ సింగిల్ పేమెంట్లో చేస్తే one lakh eight thousand, only one lakh eight thousand, just one lakh eight thousand. ఇక్కడ పన్నెండు వేలు మీరు డిస్కౌంట్ పొందే అవకాశం ఉంటుంది. అదే రెండు ఈఎంఐలో కట్టారనుకోండి, అంటే ఫస్ట్ జాయిన్ అయ్యేటప్పుడు అరవై వేలు కట్టాలి, మళ్ళీ నలభై ఐదు నుంచి యాభై రోజుల మధ్యలో మిగతా అరవై వేలు కట్టాల్సి ఉంటుందండి. సో ఇది course fees. So friends, course fees just one twenty thousand only. మనకిక్కడ మనకు నేర్చుకునే విద్య దానికి ఎన్నో రెట్లు ఎక్కువ ఉంటుంది. ఆ లైఫ్ స్కిల్స్, ఆ స్కిల్స్తో మీరు బ్రహ్మాండంగా మీరు సంపాదించుకునే అద్భుతమైన అవకాశాన్ని మీరు పొందిన వాళ్ళు అవుతారు. So friends, just hundred percent placement assistance just for one twenty thousand only. Thank you so much.